ఓజీ సినిమాకు సంబంధించి బెనిఫిట్ షోస్ వేసుకోవడానికి ఆంధ్రప్రదేశ్లో 1000 రూపాయలు పెంచారు. ఇక్కడ తెలంగాణలో 800 రూపాయలు పెంచారు. అక్కడ మామూలు టికెట్ల మీద 100, 150, ఇక్కడ కూడా అదే పద్ధతిలో కూడా పెంచారు. యాక్చువల్గా ఇక్కడ వ్యక్తిగత ఫాలోఅప్ని పెంచడం, సినిమాల వేలంవేరిని పెంచడం అనేది తెలంగాణ సమాజంలో కాస్త వ్యతిరేకంగా వచ్చే అంశం. ఎందుకంటే ఇక్కడ మార్క్సిస్ట్ భావజాలం కానీ నక్సల్ భావజాలం కానీ ఎక్కువగా ఉన్న ఈ సమాజంలో సినిమాల వేలామెరిని పెంచడం అనేది ఇక్కడ సమాజానికి నచ్చదు. అయితే రేవంత్ రెడ్డి అక్కడ చంద్రబాబు నాయుడుకి అనుకూలమైన వ్యక్తి కనుక సినిమాకి టికెట్ రేట్ పెంపడానికి అవకాశం ఇచ్చాడు. కొంతమంది కోర్టుకు వెళ్ళారు. సింగిల్ జడ్జి దీని మీద ఆగ్రహంగా వ్యాఖ్యం చేస్తూ స్టే ఇచ్చాడు. ఆ తర్వాత ధర్మాసనానికి వెళ్ళినా కూడా ధర్మాసనం కూడా ఇలాంటి వేలమెరిని ప్రోత్సహించడంలో వచ్చే సమాజానికి కానీ ప్రజలకు కానీ వచ్చే ప్రయోజనం ఏంటి అన్న తరహాలో ఆ ధర్మాసనం కూడా వ్యాఖ్యానాలు చేసింది. అయితే ఇప్పుడు కొత్తగా సినిమాటోగ్రఫీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి వ్యాఖ్యానాలు ఆశ్చర్యం కలిగిస్తున్నాయి. అసలు ఈ వ్యవహారం నాకు తెలియకుండా జరిగింది, నేను సినిమాటోగ్రఫీ మంత్రిని, నాకు తెలియకుండా ఇలాంటి జీవోలు మెమోలు ఇచ్చేయడం ఏంటి అని ఆఫీసర్ల మీద ఆయన ఆగ్రహం చెందారు. హోంశాఖ సెక్రటరీ మీద కూడా ఆయన ఆగ్రహం ప్రదర్శించారు. తెలంగాణ సమాజం దీన్ని హర్షించదు, ఇక్కడ వ్యక్తి పూజని సినిమా వేలంవెరిని పెంచడం అనేది చాలా అసహజమైన వ్యవహారం అంటూ ఆయన వ్యాఖ్యానించారు. అసలు వాస్తవంగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ప్రధాన వ్యతిరేకమైన శక్తి బీజేపీ, బీఆర్ఎస్. బీజేపీకి అనుకూలంగా ఉన్న పవన్ కళ్యాణ్ యొక్క ఫాలోఅప్ని ఇక్కడ పెంచాల్సిన అవసరం లేదనేది కాంగ్రెస్ పార్టీ యొక్క రాజకీయపరమైన వాదన కూడా. కానీ ఇక్కడ ఉన్నది కాంగ్రెస్ పార్టీ కాదు, తెలుగుదేశం చంద్రబాబు నాయుడుకి అనుకూలమైన పార్టీ ప్రభుత్వమే అన్నది ఈ అంశంలో కూడా బయటపడింది. గతంలో జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానించారు, చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ కూడా హాట్ లైన్ ఫ్రెండ్స్ అని. కనుక ఈ అంశంలో కూడా అదే కనపడుతుంది. దీని మీద కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈ ఉద్దేశంతో కూడా ఆగ్రహం వ్యక్తం చేశాడు ఆయన.